హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు కుకింగ్ ఛానల్ ఇవత్తు ఇవ్వు కర్దౌలకి హేగ్మాద నోడ్కరణ బన్నీ మొదలు అడకే బెక్క ఉప్పు ఆడలు ఎన్నె స్వల్ప సేవే జీగా 1 స్పూన్ అరిశిణ పుడి చిక్ బౌల్ బు శేంగా 1 బౌల్ బౌలస్ పుటాణి ఒ స్పూనస్ సక్రేన నృబ్కొట్ీ పౌడర్ 1 జజ్జి బి నాల్కరింద ఐదు హి ముషన్కాయ దొడ్డు కట్ మి స్వల్ప కర్బేవిన సొప్పు కాల్ కేజీ ఆగ్ పేపర్ లసిన క్లీన్ మారి ఇట్కీమాదు అంత నోడ్కరణ బి మూన్ పాత్ర తగం ఈ పాత్రి మిక్స్ చన పాత్ర బిట్టి అదే ನಾಲ್ಕರಿಂದ ಐದು ಸ್ಪೂನ್ ಆಗೋಷ್ಟು ಆಯಿಲ್ನ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಆಯಿಲ್ ಬಿಸಿ ಆದಮೇಲೆ ಲೋ ಫ್ಲೇಮ್ ಇಟ್ಕೊಂಡು ಮುಂಚಿನಕಾಯಿನ ಉದ್ದ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡಿರೋನ್ನ ಇರೋ ಹಾಕ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಲೋ ಫ್ಲೇಮಲ್ಲೇ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಮುಂಚಿನಕಾಯಿ ಕ್ರಿಸ್ಪಿಯಾಗಿ ಬರೋವರೆಗೂ ಲೋ ಫ್ಲೇಮಲ್ಲೇ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಯಾರು ಇನ್ನೂ ಚಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡದೆ ನೋಡ್ತಿದ್ರು ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ನೋಡಿ ಈ ಥರ ಫ್ರೈ ಆಗ್ತಾ ಬರ್ತಿದೆ

నిణి కాయన మొదలె ఫ్రై మాకూ నర శేంగా పుట్టిన సేస్కోడి ఈ ఎరడు గోల్డన్ కలర్ అది చేంజ్ ఆగి స్వల్ప సీ జీ ఒక్క కర్బేవిన సొప్పు హిక్స్ మార్కొతీ కర్బేవు క్రిస్పూ ఫ్రై ఆగవర్గ్ లో మిక్స్కొత ఇండి ఈ గడ్డీ బిజ్ ఇక బుళిన హాండి బి హి మిక్స్కొక స్పూన్ ఆగస్టు అరిశిణ పుడ సేర్స్కో అర్శ పుడికి చన మిక్స్ ఇది పేపర్ అవులక్క మిట్కొన్ తిండి వరకు స్టోర్ మిట్కూ తిన్బోదు నంతరకు రుచికి తస్త ఉప్పు సేర్స్కొతాదీని ఒ స్పూన్ అు సె పౌడర్న హీని ఉప్పును సరే పౌడర్ను హోం గ్యాస్న ఆఫ్ మార్కెడి హెన్ మిక్స్ అవులక్కీ సేర్స్క నంతర గ్యాస్న లో ఫ్లెమల్ ఇట్కం మిక్స్ మళ్ళీ ఉప్పు హాక గ్యాస్ ఆఫ్ అది ఉప్పు ఎలా కడిగూ చన వందేసర గ్యాస్ ఆన్ మినిట్కీ ఫ్లేట్కెర నిమిష వరకు కరి బిడ్ద స్పూన్ మిక్స్ మార్కీతర కయ్ బిడ్లే బ స్పూన్లే చూలక్క అదే మసాలెండ్కర గ్యాస్ ఆఫ్ మౌలకి సేపద మేలు చనక్స్ మార్కెట్ ఈ ఇది రెడీ అయితే ఒం వరకు ఇట్క తిన్నబోదు थैंक यू फॉर् वाचिंग प्लीज सब्सक्राइब सब्सक्राइबी